Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీకొక దేవరహస్యం చెబుతాను. ఈ రహస్యం విని నీ బాబాను అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నానమ్మా. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే, నేను నిన్ను అర్థం చేసుకోలేదని చాలా చింతిస్తున్నావు కదా తల్లి. నీ తండ్రి అయిన బాబా నిన్ను కష్టపెడుతున్నాడని, బాధ పెడుతున్నాడని, నువ్వు కోరింది ఏదీ జరగడం లేదని చాలా బాధపడుతున్నావు కదమ్మా. అందుకే నీ తండ్రి అయిన బాబా మీద నమ్మకం కోల్పోతున్నావు తల్లి. నా బిడ్డనైన నువ్వు నా మీద అలిగితే నేను చాలా బాధపడతానమ్మా. అందుకే ఈరోజు నీకు ఈ దేవరహస్యాన్ని చెబుతాను. ఇది వినడం వలన నేను ఎందుకు ఇలా చేస్తున్నానో నీకే అర్థమవుతుంది. సరేనా తల్లి? ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నీ ప్రతి కష్టం, బాధలు అన్నీ తీరుతాయి. నువ్వు కోరింది నీకు దక్కుతుంది. నువ్వు ఆనందంగా ఉండడమే నాకు కావాలి తల్లి. జాగ్రత్తగా విను తల్లి. నా భక్తుడు ఒకరు చాలా సమస్యలతో, కష్టాలతో బాధపడుతుంటారు. అతనికి ఏదైనా ఒక చిన్న పని దొరికితే చాలు అని అనుకుంటారు. తన కుటుంబాన్ని చూసుకోవాలని తాపత్రయపడుతూ ఉంటాడమ్మా. అయితే ఒకరోజు అతను ఇంటర్వ్యూకి బయలుదేరతాడు. అతను వెళ్లాల్సిన టైంకి బస్ రాకపోవడంతో ఆలస్యంగా వెళ్తాడు. అతను వెళ్ళే టైంకి ఆ ఇంటర్వ్యూ అనేది అయిపోతుంది. అప్పుడు ఆ భక్తుడు చాలా బాధపడతాడమ్మా. అప్పుడు తను ఇలా అనుకుంటాడు, బాబా నేను నిన్నే నమ్ముకున్నాను కదా, ఎందుకు ఇలా నన్ను కష్టపెడుతున్నావు తండ్రి, నాకు ఎందుకు ఏ జాబ్ లేదు అని అనుకుంటూ ఉంటారు. అయినా కానీ నేను నిన్నే నమ్ముకుంటాను తండ్రి, కానీ ఎందుకు నువ్వు నన్ను ఇలా బాధ పెడుతున్నావు? నేను మా కుటుంబాన్ని ఎలా పోషించాలి బాబా? నేను బ్రతకడమే నీకు ఇష్టం లేదా? నిన్ను నమ్మడమే నేను చేసిన తప్ప అని చాలా రకాలుగా నన్ను నిందించాడు తల్లి. అతను నన్ను ఎన్నిసార్లు నిందించినా కానీ నేను ఏమీ బాధపడలేదు. ఎందుకంటే నేను అతని యొక్క తండ్రి అయిన బాబాను కాబట్టి అతను ఏమన్నా నేను ఏం పట్టించుకోలేదమ్మా. తరువాత అతను ఆఫీస్ బయటకు వచ్చాక వాళ్ళ అమ్మ ఫోన్ చేసి ఇలా అంటుంది, నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళావు కదా నాయనా, ఆ ఇంటర్వ్యూలో నువ్వు సెలెక్ట్ అయ్యావని ఒక లెటర్ మన ఇంటికి వచ్చింది అని వాళ్ళ అమ్మ చెప్పగానే అతను వెంటనే ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అతను 4 రోజుల క్రితమే వేరే ఇంటర్వ్యూకి వెళ్ళాడు, కానీ జాయిన్ అవ్వమని లెటర్ రావడమే ఆలస్యమైంది. అందుకే నా బిడ్డకి ఈ చిన్న ఉద్యోగం రాకుండా నేనే చేశాను. ఎందుకంటే అతనికి పెద్ద ఉద్యోగం ఇప్పించడానికే నేను ఇలా చేశాను అని అతనికి తెలియదు కదమ్మా. అందుకే నన్ను తిట్టుకున్నాడు. కానీ నేను ఏమీ బాధపడలేదు, కోప్పడలేదు. ఎందుకంటే నేను తండ్రిని కదా. నా బిడ్డలు ఏమన్నా నేను ఏమీ బాధపడనమ్మా. వారు నా బిడ్డలు. రాళ్ళు విసురుతారు, పువ్వులు విసురుతారు. ఏది విసిరినా నేను తప్పక స్వీకరిస్తాను తల్లి. మీకు ఏమీ తెలియదు కదా అని నేను సర్దుకుపోతాను తల్లి. అతను నన్ను తిట్టుకున్నా కానీ తరువాత తన తప్పు తెలుసుకుని చంపలు వేసుకుని నా ముందు కన్నీరు పెట్టుకుంటూ, బాబా నాకు ఇంత మంచి జీవితం ఇవ్వబోతున్నావు అని తెలియక నిన్ను ఇన్ని మాటలు అన్నాను. నన్ను క్షమించు తండ్రి. నేను మర్చిపోయాను బాబా. నిన్ను నమ్మిన వారిని ఎప్పుడూ కష్టపెట్టవు అని తెలిసి కూడా నిన్ను నిందించాను తండ్రి అని ఆ భక్తుడు కన్నీరు పెట్టుకున్నారమ్మా. అందుకే తల్లి, నీకు కూడా రాబోయే రోజులు అన్నీ మంచి రోజులే. నీకు ఏదైనా ఆలస్యం జరుగుతుంది అంటే దానికన్నా ఎక్కువ మంచి జరగబోతుంది అని అర్థమమ్మా. అందుకే తల్లి, నీకు కావాల్సిన దానికన్నా నీకు ఎక్కువ ఇస్తాను. నీకు కాకపోతే ఇంకెవరికి ఇస్తాను తల్లి. తొందర పడవద్దమ్మా. నేను నీ నుంచి ప్రేమ, నమ్మకం ఆశిస్తున్నాను తల్లి. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా కానీ బాధపడవద్దమ్మా. ఎందుకంటే నేను నీ బాధను చూడలేను. నా బిడ్డ అయిన నిన్ను కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు తల్లి. నీ ప్రతి కదలికను నేను ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటాను తల్లి. నన్ను అర్థం చేసుకో అమ్మా. నన్ను నమ్ము. నీ కష్టాన్ని నేను తీరుస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు. నీకు విజయాన్ని నేను ఎప్పుడూ అందిస్తూనే ఉంటాను. ఇదే నీ తండ్రి అయిన బాబా వాక్కు. అర్థమైంది కదా తల్లి? ఓం sairam.